ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పథకాన్ని చంద్రబాబు సర్కార్ మొదలు పెట్టబోతోంది. AP కి చెందిన డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో ఈ పథకం వర్తిస్తుంది. మిగతా బస్సుల్లో అయితే ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోవాల్సిందే. ప్రస్తుతం రవాణా సంస్థల్లో పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులున్నాయి. వాటిలో ఉచిత ప్రయాణం అమలు కేవలం ఐదు రకాల బస్సులకు మాత్రమే ఉంటుంది. ఉచితంగా ప్రయాణం చేసే బస్సులు ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది మాత్రమే ఉన్నాయి. మిగతా బస్సులు ఎక్కితే ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోవాల్సిందే. ఉచిత బస్సు పథకం అమలైతే రద్దీ పెరుగుతుందని భావిస్తోంది ప్రభుత్వం. రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడంలో నిమగ్నమయ్యారు ఆర్టీసీ అధికారులు. ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి AP లో అమల్లోకి తీసుకురానున్నారు. మంగళగిరి నుంచి ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారు. ఉదయం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. మధ్యాహ్నం తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఉదయమే ప్రారంభిస్తారా, ఎప్పటి నుంచి అమల్లోకి రానుంది అనేదైతే స్పష్టత రావాల్సి ఉంది. ఆ బస్సులు ఆ ప్రాంతాలకు ఉచిత బస్సు సదుపాయం ఉండదని, ఎక్స్ప్రెస్ బస్సుల్లో కొన్ని ఇంటర్ సర్వీసులున్నాయి. AP నుంచి కర్ణాటక, తమిళనాడు, Telangana ప్రాంతాలకు తిరుగుతున్నాయి. వాటిలో ఉచిత ప్రయాణం సదుపాయం ఉండదు. ఇక ఈ విషయాన్ని మహిళలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏమాత్రం మర్చిపోయినా డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకోవాల్సిందే. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాడేరు, నంద్యాల జిల్లాలో శ్రీశైలం ఘాట్లలో తిరిగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేయకూడదంటూ ప్రభుత్వం భావిస్తోంది. వాటిలో ఉచిత ప్రయాణానికి అవకాశం ఇస్తే ఆ బస్సుల్లో రద్దీ ఎక్కువవుతుందని ఆలోచన చేస్తోంది. ఘాట్లో ఉచిత బస్సులు నడపడం కష్టమవుతుందని, ప్రభుత్వంపై భారం పెరుగుతుందని అంచనాలు వేస్తోంది. నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా మహిళలు ప్రయాణించే అవకాశం ఉండదు. కొత్త ఎలక్ట్రిక్ బస్సులు వచ్చేంత వరకు డ్రైవర్లు, కండక్టర్లు కొరత తప్పదని అంచనాలు వేస్తోంది. నాన్ స్టాప్ బస్సులకు టికెట్లు జారీ చేసే బుకింగ్ కేంద్రాల్లో కండక్టర్లు ఉంటున్నారు. వారికి మళ్లీ బస్సుల్లో డ్యూటీలు వేయనున్నట్టు సమాచారం. కొత్త బస్సులు వచ్చేంత వరకు డ్యూటీలు చేయాలని డిపో మేనేజర్లు ఆయా కండక్టర్లను కోరుతున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం నేపథ్యంలో పురుషులు ప్రయాణించే అవకాశం తగ్గవచ్చని అధికారులు భావిస్తున్నారు. రద్దీగా ఉండే బస్సుల్లో నిలబడి ప్రయాణించే బదులు ప్రైవేటు వాహనాల వైపు మొగ్గు చూపుతారు అన్నది ఒక అంచనా. ప్రస్తుతం అరవై శాతం పురుషులు, నలభై శాతం మహిళలు బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. ఉచిత బస్సు పథకం అమలైతే పురుషుల సంఖ్య తగ్గి మహిళల సంఖ్య డెబ్బై శాతానికి పెరుగుతుందని అంచనాలు కూడా వేసుకుంటున్నారు. పురుషుల ప్రయాణాలు తగ్గడంతో ఆర్టీసీకి ఏడాదికి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల వరకు రాబడి తగ్గుతుందని అంచనా.